హుస్నాబాద్ పట్టణంలోని 1998-99 బాలురు బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఒకచోట చేరి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని నెమరు వేసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులంతా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని ఏదైనా సమస్య వచ్చినచో వారికి చేదోడుగా వాదోడుగా అండగా ఉండాలని తీర్మానం చేసుకున్నట్లు విద్యార్థిని విద్యార్థులు తెలిపారు. పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేశారు. ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు.
ఎందుకు కొత్తనా వాళ్ళు? ఇప్పుడు అందుకే వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, అంతే కదా. కమ్యూనికేట్ కాగానే వాళ్ళు ఫస్ట్ పెట్టే మెసేజ్ ఏంటంటే, ఈ నెల చిట్టి 1,00,000 రూపాయలు, ఫస్ట్ 5,000 కట్టండి. ఈ ఎల్ఐసి ఏజెంట్లు కొంతమంది ఉంటారు. ఈ ఓకేనా? ఇది బిజినెస్ అకౌంట్ కాదు, మనం చాలా బిజీగా ఉంటాం కాబట్టి కామన్ గా కమ్యూనికేషన్ పర్పస్ లో మాత్రమే యూజ్ చేయండి, ఓకేనా? అట్లయితేనే నెంబర్ ఇస్తాం, లేకపోతే ఇయ్యం.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
నేను అన్ని అప్లై చేస్తున్నా కానీ.
Okay, thank you. Bharat Mata key. Okay, మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర జవాన్లకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. జోహార్.
కళ్ళు మూయకండి, ఇక్కడ చూడండి, కళ్ళు మూయకండి. రెడీ రెడీ రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మాట్లాడకండి. రెడీ రెడీ, కళ్ళు మూయకండి.
అందరు తమ్ముడు కడుపు లోపలికి వస్తా.
Ready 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 ready. కళ్ళు మూయకండి, కెమెరా వైపే చూడండి. Ready ready ready. కళ్ళు తీస్తుండు వీడియో.
జర అంచల పంట ఉన్న వాళ్ళని కూడా కవర్ చేయాలి అందరినీ. మొబైల్లో 360.
ఉంటుంది, దాంతో కూడా కవర్ చేయండి.
నవ్వద్దా? కొద్దిగా నవ్వండి.
ఓకే,
కూర్చున్న సేపు అట్లా ఫోటో తీసుకో. అయిపోయింది.
రెడీ రెడీ రెడీ, ఇక్కడ చూడండి అన్న. అన్న రెడీ, ఇక్కడ చూడండి. ఓకే అన్న, ఇక్కడ చూడండి అన్న.
Thank you sir. కేవలం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడానికి మరొక బాధ్యులు మధుకర్ గారు.
అన్న ఇక్కడ చూడండి అన్న, మాటలు మాటలు అన్న ఇక్కడ చూడండి ప్లీజ్. అన్న ఇక్కడ చూడండి ప్లీజ్.
ఓకే,
చిట్కెలు చిట్కెలు రెడీ, ఇక్కడ చూడండి
గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
అన్న, ఇక్కడ చూడండి,
చిరు సత్కారం.
ఇక్కడ చూడండి అన్న.
ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడానికి వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఒకసారి గట్టిగా మనం అందరం కూడా చప్పట్లు కొడదాం.
అన్న ఇక్కడ చూడండి అన్న. Ready, smile.
Madam, ice cream తను తెప్పిస్తుంది కానీ మంచి నీళ్ళే లేవు. ఇప్పటికే బాగా దూపు అవుతుంది.
రెడీ రెడీ, ఇక్కడ చూడండి
ఎస్పెషల్లీ నాకైతే బాగా దూపు అవుతుంది. వాటర్ నేను స్పాన్సర్ చేస్తాను. అసలు నేనే చల్లటి నీళ్ళు కావాలని చూస్తున్నా, ఎవరు స్పాన్సర్ లేరు.
సంపత్ అన్న.
సునీత ప్రియ,
అన్న ఇక్కడ చూడండి.
సునీత ప్రియ ఫోటోలు.
Ready ready
Raziya.
ready ready ready, ఇక్కడ చూడండి. Ready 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 ready. వదినా ఇక్కడ.